హాయ్, హలో వ్యూవర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, నేటి మ్యాచ్లో ఎస్ఆర్హెచ్ వర్సెస్ జీటీ మధ్య మ్యాచ్లో మ్యాచ్ అయితే రద్దవ్వడం జరిగింది. సో మధ్యాహ్నం నుంచి కురుస్తున్న వాన కారణంగా నైట్ కూడా కాస్త కూస్తో వర్షం తగ్గినా కానీ రెయిన్ వల్ల అవుట్ఫీల్డ్ ఆడపెట్టడానికి చాలానే సమయం పట్టింది. అయితే 8 కల్లా టాస్ వేయాలని సిద్ధపడిన కెప్టెన్స్ అందరికీ, ప్రేక్షకులందరికీ మరొకసారి వరుణుడి కలవరం ఎదురైందని చెప్పుకోవచ్చు. సో ఎప్పటికీ ఎన్నటికీ వర్షం తగ్గకపోవడం వల్ల మ్యాచ్ని అయితే రద్దు చేశారు. సో ఇరు జట్లకి రెండు రెండు పాయింట్లు అయితే ఇవ్వడం అయితే, సారీ, ఒక్కొక్క పాయింట్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో ఈ 15 పాయింట్స్తో ఎస్ఆర్హెచ్ ప్లే ఆఫ్స్ రేస్ని అయితే సొంతం చేసుకోవడం అయితే జరిగింది. ఇక నాలుగో టీం కోసం, సారీ, నాలుగో ప్లేస్ కోసం రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు, సిఎస్కే రెండు కూడా పోటీ పడుతున్నాయి. ఓకే ఫ్రెండ్స్, మరి మీరు చెప్పండి, ఆర్సీబీయా సిఎస్కేనా ఫోర్త్ ప్లేస్ స్పాట్ ఫిక్స్ చేసుకునేదని మీరు అనుకుంటున్నారో కామెంట్ చేయండి. Thank you friends. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కామెంట్ చేయండి. అదేవిధంగా ఈరోజు ఎల్ఎస్జి వర్సెస్ ఎంఐ మధ్య మ్యాచ్ అయితే ఉంది. ఎవరిని విజయం వరిస్తుందని మీరు అనుకుంటున్నారో కామెంట్ చేయండి. Thank you friends.